ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. పిల్లలు, నేను కథలో మిమ్మల్ని 3 ప్రశ్నలు అడిగాను కదా, వాటికి సమాధానాలు ఇవాళ మనం కథ చెప్పుకున్నాక చివరిలో చెప్తాను. ఇప్పుడు ముందుగా మనం కథలోకి వెళ్ళిపోదాం, సరేనా? నేను ఎక్కడి వరకు చెప్పుకున్నాం కదా మనం? ఇలా యాగం పూర్తయ్యాక విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణుని తీసుకొని మిథిలా నగరానికి చేరుకున్నారు అని చెప్పాను. అలాగే దారిలో అహల్యాదేవికి శాప విమోచనం ఎలా జరిగింది అన్నది కూడా చెప్పాను. అయితే ఈ మిథిలా నగరాన్ని పరిపాలించే మహారాజు గారు జనక మహారాజు గారు. ఈయన చాలా గొప్ప మహారాజు గారు అన్నమాట. ఇప్పుడు ఆయన ఒక పెద్ద యాగం చేస్తున్నారు మిథిలా నగరంలో. ఈ మిథిలా నగరం ఎక్కడుందో తెలుసా? ఇప్పుడు ప్రస్తుతం నేపాల్లో ఉన్నది అని కొంతమంది అంటారు. కాదు కాదు, బీహార్లోనే సీతామారి అని ఒక ప్లేస్ ఉంది, అదే మిథిలా నగరం అని అంటారు. ఏదేమైనప్పటికీ ఈ జనక మహారాజు గారు ఆ మిథిలా నగరానికి మహారాజు గారు. ఆయన సీతాదేవికి తండ్రి. సీతాదేవి ఎలా పుట్టిందో తెలుసా? ఒకప్పుడు జనక మహారాజు గారు ఒక యాగం చేయడం కోసం భూమిని దున్నుతున్నారట నాగలితో. నాగలంటే ఏంటో తెలుసా? పూర్వకాలంలో రైతులు, ఇప్పుడంటే ట్రాక్టర్లతోటి మిషన్లతోటి భూమిని దున్నుతున్నారు, కానీ పూర్వకాలంలో ఇలా ఎడ్ల బండికి ఈ నాగలిని కట్టి, ఎడ్లకి నాగలిని కట్టి భూమిని దున్నేవారు. దానికి ఒక షార్ప్ ఎడ్జ్ ఉంటుందన్నమాట. ఆ ఎడ్జ్తో భూమిని దున్నుతారు. అయితే దశరథ మహారాజు, ఈ జనక మహారాజు గారు ఈ యాగశాలని నిర్మించడం కోసం భూమిని దున్నుతున్నప్పుడు ఆ నాగలికి ఆ షార్ప్ ఎడ్జ్ ఉంది కదా, అది భూమికి తగిలి అది దున్నుతున్నప్పుడు ఆ భూమిలోంచి ఒక చిన్న పాప పుట్టుకొచ్చిందనమాట. అంటే ఆవిడ ఎవరి కడుపులోంచి పుట్టలేదు, అందుకే ఆవిడని అయోనిజ అని అన్నారు. ఆ పాప ఈ షార్ప్ ఎడ్జ్ ఉంది కదా నాగలికి, ఆ షార్ప్ ఎడ్జ్ని సీత అని కూడా అంటారు. ఆ సీత ఆ ఎడ్జ్లోంచి పుట్టింది కాబట్టి పాపకి సీత అని పేరు పెట్టారు. జనక మహారాజు గారు ఆ పాపని తన కూతురులాగా పెంచుకున్నారు. కాబట్టి జనక మహారాజు గారి కూతురు కాబట్టి ఆవిడ్ని జానకి అని కూడా అన్నారు. జనక మహారాజు గారు ఏ రాజ్యానికి రాజు? విదేహి రాజ్యానికి రాజు కాబట్టి ఈవిడ్ని వైదేహి అని కూడా అన్నారు. కాబట్టి ఇన్ని పేర్లు అన్నమాట ఆవిడికి. ఈ సీతాదేవిని ఆయన చక్కగా కూతురుగా అపురూపంగా పెంచుకుంటూ వచ్చారనమాట.
అయితే ఆ సీతాదేవి కూడా ఇప్పుడు పెరిగి పెద్ద అమ్మాయి అయింది. జనక మహారాజు గారు ఆవిడ్ని ఒక గొప్ప వీరుడికిచ్చి పెళ్లి చేయాలి, ఒక గొప్ప మనిషికిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు. అందుకోసం ఆయన ఏ మార్గం ఎంచుకున్నారో తెలుసా? జనక మహారాజు గారి దగ్గర ఒక గొప్ప శివధనస్సు ఉన్నది, శివుని యొక్క ధనస్సు. అది ఎలా ఆయనకు వచ్చిందంటే, పూర్వకాలంలో వాళ్ళ వంశంలో ఉంటారు కదా పూర్వకాలం రాజులు, ఒక రాజుగారికి శివుడే ఇచ్చారనమాట, నా శివధనస్సుని మీ దగ్గర ఉంచండి అని. అది చాలా గొప్ప శక్తివంతమైన ధనస్సు. ఆ ధనస్సుని ఎవ్వరూ కూడా ఎత్తలేరనమాట, అంత బలమైనది, అంత బరువైనది. కాబట్టి ఈ సీతాదేవి కూడా ఎంతో గొప్ప ఆవిడ కదా, ఆవిడ భూమిలోంచి పుట్టింది. మరి ఇంత గొప్ప అమ్మాయికి గొప్ప వరుణ్ణి చూడాలి, గొప్ప పెళ్లి కొడుకుని చూడాలి అని ఆయన ఏమన్నారంటే, ఎవరైతే ఈ శివధనస్సుని ఎత్తుతారో, ఎవరైతే ఎక్కు పెడతారో వాళ్ళకే మా అమ్మాయి సీతనిచ్చి నేను వివాహం చేస్తాను, పెళ్లి చేస్తాను అని జనక మహారాజు గారు చెప్పారు. కాబట్టి ఎందరో వచ్చారనమాట సీతాదేవిని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో. ఆవిడ చాలా గొప్ప సౌందర్యవతి, ఎంతో అందంగా ఉంటుంది. కాబట్టి ఆవిడ పెళ్లి చేసుకోవాలని గొప్ప గొప్ప దేవతలు, తర్వాత కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు, రాక్షసులు, యక్షులు, ఎంతోమంది గొప్ప గొప్ప రాజులు అందరూ ప్రయత్నించారు. కానీ ఎవ్వరూ కూడా శివధనస్సుని ఎత్తలేకపోయారనమాట. కాబట్టి ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి ఈ ఎక్కడైతే జనక మహారాజు గారు యాగం చేస్తున్నారో ఆ యాగం దగ్గరికి ఈ రామలక్ష్మణులు కూడా తీసుకొని వచ్చారు. విశ్వామిత్రుడు ఇక్కడికి వచ్చారు అని తెలిసి జనక మహారాజు గారు ఏం చేశారు, వెంటనే విశ్వామిత్ర మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయనకి ఆహ్వానం పలికి, మహర్షి మీరు ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషం, మీ వెనకాతలు ఉన్నారు కదా ఈ పిల్లలు ఎవరు అని అడిగారట రామలక్ష్మణుల్ని చూసి. అప్పుడు విశ్వామిత్ర మహర్షి చెప్పారట, జనక మహారాజా, వీళ్ళు కోసల దేశాన్ని పరిపాలించే దశరథ మహారాజు గారి కొడుకులు రామలక్ష్మణులు, వీళ్ళు ఎంతో గొప్ప వీరులు, నేను చేస్తున్న యాగాన్ని రాక్షసులు పాడు చేయకుండా కాపాడారు. అలాగే తాటకి, సుబాహుడు వంటి ఎందరో రాక్షసుల్ని చంపారు. అహల్యాదేవి కూడా శాప విమోచనాన్ని కలిగించారు ఈ రాముడు అని ఇలాగా వాళ్ళ గొప్పతనాన్ని చెప్పారట. ఇప్పుడు నేను వీళ్ళని ఎందుకు తీసుకొచ్చానంటే, నీ దగ్గర ఒక గొప్ప శివధనస్సు ఉన్నది కదా, ఆ శివధనస్సుని చూపించడానికి తీసుకొచ్చాను అని చెప్పాడు. ఇదివరకే మీకు చెప్పాను కదా శివధనస్సు గురించి కథ ఏంటో అన్నది. కాబట్టి జనక మహారాజు గారు అన్నారట, తప్పకుండా చూపిస్తాను మహర్షి, అంతేకాకుండా ఎవరైతే ఈ శివధనస్సుని ఎక్కు పెడతారో వాళ్ళకే మా అమ్మాయిని ఇచ్చి నేను వివాహం కూడా చెయ్యాలనుకున్నాను, ఆ విషయం మీకు తెలుసు కదా అని చెప్పి ఏమంటారు అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తారనమాట. ఎవరు వెళ్ళి తీసుకురండి ఆ శివధనస్సుని అని. అప్పుడు బోల్డు మంది, ఒక 5000 మెంబర్స్, 5000 మంది కలిపి ఆ శివధనస్సు ఒక చక్రాలు ఉన్నటువంటి బండి మీద పెట్టుంటుంది ఒక పెట్టెలో. ఆ చక్రాల బండిని 5000 మంది, 5000 మెంబర్స్ లాక్కొని, చాలా బలవంతులు అనమాట, చాలా మంచి వీరులు, బలమైన వాళ్ళు. వాళ్ళు మొత్తం ఆ 5000 మెంబర్స్ ఆ పెట్టెని కష్టపడి లాక్కొని అక్కడికి వస్తారు. ఆ శివధనస్సు మంచి తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుందన్నమాట. ఆ శివధనస్సుని చూపిస్తారు జనక మహారాజు గారు. ఇదిగోండి విశ్వామిత్ర మహర్షి, ఇదే ఆ శివధనస్సు, ఎవ్వరూ ఎత్తలేకపోయారు, ఎంతమంది ప్రయత్నించినా ఎత్తలేకపోయారు అని చెప్తాడు. ఇప్పుడు విశ్వామిత్రుడు, రాముడు ఎంత గొప్ప వీరుడో విశ్వామిత్రుడికి తెలుసు కదా. విశ్వామిత్రుడు అంటారు, రామ అదిగో శివధనస్సు చూడు అని. సరే అని రాముడు ఏం చేస్తాడో ఆ శివధనుస్సు దగ్గరికి వెళ్తాడు. విశ్వామిత్రుడు మనసులో ఏమనుకుంటున్నారో రాముడు గ్రహిస్తాడు. ఏది ఆ శివధనుస్సుని నువ్వు ఎత్తు రామ అని విశ్వామిత్రుడు అంటాడనమాట. అప్పుడు రాముడు ఏం చేస్తాడు, ఆ శివధనుస్సుకి నమస్కరించి చాలా ఈజీగా శివధనుస్సుని ఎత్తిస్తాడు. ఇంతమంది కష్టపడి మోసుకొచ్చారా, అలాంటి శివధనస్సుని రాముడు సునాయాసంగా చాలా ఈజీగా ఎత్తిస్తాడు. ఎత్తి దానికి తీగ లాంటిది ఉంటుంది కదా ధనస్సుకి, ఆ ధనస్సుకి ఆ నార అంటారు. ఆ నారని బిగించాలన్నమాట. ఆ నారని బిగించి ఎక్కు పెడతాడు. ఎక్కు పెట్టడం అంటే ఇలా బాణం వేయడానికి వెనక్కి లాగుతారు కదా తీగని, అలాగ లాగుతాడు. ఆ ప్రెషర్కి, ఆ వెనక్కి లాగిన ప్రెషర్కి తట్టుకోలేకపోతుంది ఆ శివధనుసు. అంటే రాముడు బలానికి నిలవలేక ఆ శివధనుసు కాస్త రెండు ముక్కలైపోతుంది మధ్యలో, పెద్దగా శబ్దం చేస్తూ. ఎంత శబ్దం తెలుసా, పెద్ద పెద్ద ఉరుములు ఉరిమినట్లుగా, పెద్ద భూకంపం వచ్చినట్లుగా, పెద్ద పెద్ద పర్వతాలు బద్దలైనట్టుగా శబ్దం చేస్తారు. ఆ శబ్దానికి చుట్టూ ఉన్న వాళ్ళందరూ మూర్చిపోతారనమాట. ఒక్క జనక మహారాజు గారు, విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు తప్ప వాళ్ళందరూ కొంతసేపటికి తేరుకుంటారు. అయితే ఇలాగ రాముడు ఎప్పుడైతే శివధనస్సుని ఎక్కుపెట్టాడో జనక మహారాజు గారి ఆనందం ఇంకా చూడాలి, ఎంతో సంతోషించారు. అబ్బా, మా సీతాదేవికి ఇంత మంచి వరుడు దొరికాడు, ఆహా ఎంత అదృష్టం అనుకొని వెంటనే అక్కడున్న తన మంత్రుల్ని పిలుస్తాడు. పిలిచి, మీరు వెంటనే కోసల దేశానికి వెళ్ళండి, అక్కడ దశరథ మహారాజు గారికి జరిగిన విషయం అంతా చెప్పి అతన్ని ఇక్కడికి సాదరంగా అంటే మర్యాదగా ఇక్కడికి తీసుకొని, మీరు అతన్ని చాలా గౌరవంగా ఇక్కడికి తీసుకొని రండి. దశరథ మహారాజు గారి అనుమతితో రాముడు సీత వివాహం మనం జరిపిద్దాం, రాముడు సీతారాముల వివాహాన్ని జరిపిద్దామని మంత్రుల్ని పంపిస్తారనమాట. అప్పుడు మంత్రులు అక్కడి నుంచి దశరథ మహారాజు గారి దగ్గరికి వెళతారు. దశరథ మహారాజు గారు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది, కథ ఏంటి అన్నది రేపటి కథలో నేను మీకు చెప్తాను. అయితే నిన్న అడిగినటువంటి మూడు క్వశ్చన్స్కి, మూడు ప్రశ్నలకి సమాధానాలు ఇప్పుడు చెప్తాను. మీరందరూ కరెక్ట్ ఆన్సర్స్ రాసే ఉంటారు. సరే, ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? కోసల దేశ రాజధాని ఏంటి? దాని ఆన్సర్ అయోధ్య నగరం. సెకండ్ క్వశ్చన్, ఆ రాజ్యాన్ని పాలించే రాజులు ఏ వంశానికి చెందినవారు? ఆన్సర్ ఇక్ష్వాకు వంశానికి చెందిన సూర్యవంశ రాజులు. థర్డ్ క్వశ్చన్, రామాయణం ఏ యుగంలో జరిగింది? ఆన్సర్ త్రేతాయుగం. ఇప్పుడు ఇవాళ మిమ్మల్ని ఒక మూడు ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానాలు రేపటి కథలో చెప్తాను. ఓకేనా? సరే, ఫస్ట్ క్వశ్చన్, దశరథ మహారాజు గారి ముఖ్యమైన రాణులు ముగ్గురున్నారు కదా, వాళ్ళు ఎవరు? వాళ్ళ పేర్లు ఏంటి మీరు రాయాల, ముగ్గురు రాణుల పేర్లు. సెకండ్ క్వశ్చన్, దశరథ మహారాజు గారు పిల్లల కోసం ఏ యాగం చేస్తారు? అది సెకండ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్, యజ్ఞపురుషుడు దశరథ మహారాజు గారికి ఏమిటి ఇస్తాడు? అది థర్డ్ క్వశ్చన్. యాగం చేస్తారు కదా పిల్లల కోసం, అప్పుడు ఆ హోమకుండంలోంచి వచ్చిన యజ్ఞపురుషుడు దశరథ మహారాజు గారికి ఏమిటి ఇస్తారు? ఇది ఈ మూడు క్వశ్చన్స్కి ఆన్సర్స్ రేపటి కథలో చెప్తాను. ఓకేనా పిల్లలు? బాయ్.